Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో ఆర్టిఫిషియల్ రోసెస్తో వేణి ఎలా తయారు చేయాలో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా ఈ వేణి తయారు చేయడం కోసం మనం ఒక థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఆ థ్రెడ్ అయితే మందంగా ఉండే థ్రెడ్ అయితే కొంచెం గట్టిగా ఉండే థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న థ్రెడ్ని మన రైట్ హ్యాండ్లో మూడు భాగాలు ఉండేలాగా, లెఫ్ట్ హ్యాండ్లో ఒక భాగం ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని ఫోర్ ఫింగర్స్కి చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనం నార్మల్ పూలు ఎలా కడతామో ఆ విధంగా కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఒక్కొక్క రోసెస్ని తీసుకొని రోస్ని పెట్టిన తర్వాత దారం పువ్వు వీడియోలో చూపిస్తున్న విధంగా పై భాగం నుంచి చుట్టుకొని కాడ క్రింది భాగం వైపు నుంచి తీయడమే. మరొకసారి చూడండి, వీడియోలో చాలా డీటెయిల్గా అయితే కనిపిస్తుంది మీకు. పువ్వు పై భాగం నుంచి దారాన్ని తీసి కాడ క్రింది భాగం వైపు నుంచి తీయడమే. ఈ విధంగా మన పూలన్నిటిని సర్క్యులర్ షేప్లో పెట్టుకుంటూ దారం చుట్టుకోవడమే. ఈ మాల అయితే చాలా ఈజీగా అయితే మనం కట్టవచ్చు. మనం కొత్తగా ఈ వేణి నేర్చుకుంటున్నాం కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి అయితే ఈజీగా నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఈ ఫ్లవర్స్ని అయితే మనం చూస్ చేసుకున్నాము.
ఈ మాల కట్టేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ ఉంది కదా, దాన్ని చాలా టైట్గా లాగి పట్టుకుంటేనే మాల అనేది చాలా చిక్కగా వస్తుంది. ఈ విధంగా మాల ఎలా కట్టాలో ఒకసారి చూద్దాం.
మన ఛానల్లో అయితే ప్రీవియస్ వీడియోలో విష్ణు చక్రాల మొగ్గలు, గన్నేరు పూల మొగ్గలతో అయితే ఒక వేణి అయితే ఉందండి. ఆ వీడియోని కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది. మనం ఒక వేణి కట్టడం నేర్చుకున్నామంటే ఎన్ని రకాల పూలతోటైనా ఎన్ని వేణీలైనా మనం కట్టవచ్చు. ఇది చాలా ఈజీ మెథడ్లో మనైతే ఈ వేణిని అయితే కట్టవచ్చు. మనం ఈ మాల కట్టేటప్పుడు ఫ్లవర్స్ అన్నీ ఒకే ఆర్డర్లో ఉన్నాయా లేదా అని చూసుకుంటూ మనం పెట్టుకుంటూ కట్టుకోవాలి. ఒక ఫ్లవర్ ముందుకి ఒక ఫ్లవర్ వెనక్కి పెట్టుకుంటూ కట్టుకుంటే మనకి అంత లుక్ అయితే రాదండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు పూలన్నిటినీ మనం ఆ విధంగా కట్టుకోవాలి. ఆ విధంగా పూలన్నీ కట్టుకున్న తర్వాత మనం మొత్తం ఈ పూలను కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్గా మన రెండు చేతుల్లో ఉన్న దారాల్ని ముడి వేసుకోవాలి. ఈ విధంగా పూలు జారిపోకుండా రెండు ముడులు వేసుకుంటే పూలు అయితే జారిపోవు. ఈ విధంగా అయితే మనకి అవుట్లుక్ అయితే ఉందండి. మనం ఒక ఫ్లవర్ని గట్టిగా పట్టుకొని లాగినా కూడా పువ్వు అయితే జారిపోదు. ఈ మాల అయితే చాలా చిక్కగా అయితే వస్తుంది. పూలు అయితే ఎటు జారిపోకుండా అయితే ఉంటాయి. మనం ఈ మాలను ఎటువైపు లాగినా తిప్పినా పూలైతే సాగవడం అయితే సాగిపోవు. Thank you అండి. Please subscribe to my channel.